ఏడు.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన డ్రైవర్స్ అందరికీ ఫస్ట్ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అలీ గారిని ముందుగా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you sir. ముందుగా డ్రైవర్ మహాశయులందరికీ మా శుభాభినందనలు, కృతజ్ఞతలు. వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి డ్రైవర్లందరికీ, అదేవిధంగా ఈ అవేర్నెస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అలీ గారికి నమస్కారాలు.
మన ఫోన్ సైలెంట్లో పెట్టు.
ఈ ప్రోగ్రాం అంటే తరచుగా మనం పేపర్లో రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఎక్కడోకక్కడ ముఖ్యంగా మన స్కూల్ బస్సులు ప్రమాదానికి గురవటం అనేది జరుగుతూనే ఉంది. దానికి ప్రతిసారి కూడా ఈ పాఠశాలకు సంబంధించిన యాజమాన్యం వారు మీకు ఆ, జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు ఆ, ప్రమాదాలు జరగటం జరుగుతుంది. అదేవిధంగా మొన్న త్రీ డేస్ బ్యాక్ మా విద్యా సంస్థకు సంబంధించిన బస్సు గుడిపాడు దగ్గర యాక్సిడెంట్కి గురవటం జరిగింది. ఆ నేపథ్యంలో ఆ, పత్రికలు, న్యూస్ ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ, దీని మీద ఆ, చాలా ఎక్కువగా వార్త ప్రసరించడం జరిగింది. అందు అందుటి మీదట అంతకు ముందు నుంచి కూడా రవాణా సంస్థ వారు ఈ స్కూల్ బస్సుల మీద చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. ప్రతి చోట కూడా నేను పేపర్లో అబ్జర్వ్ చేశాను. మన ఎన్టీఆర్ డిస్టిక్లో ఆల్మోస్ట్ విసన్నపేటే లేటుగా ఉంది. అంతకుముందు ఎంవీఐ సార్స్ అందరూ కూడా ప్రతి పాఠశాలకు వెళ్ళి అన్ని బస్సులు చెక్ చేసి డ్రైవర్లకి జాగ్రత్తలు చెప్పడం జరుగుతూనే ఉంది. అదే కార్యక్రమంలో మన దగ్గర ప్రాబ్లం కూడా జరిగింది కాబట్టి ఇక్కడికి ప్రభుత్వం వారు పంపించారని చెప్పి నేను భావిస్తున్నాను. మేము మిమ్మల్ని డ్రైవర్లుగా మీ సీనియారిటీని కానీ మిమ్మల్ని కానీ మేము తప్పు పెట్టడం లేదు, కానీ ఈ సెల్ ఫోన్ల గురించి కానీ లేదా కొన్ని ప్రాంతాలు మన రోడ్లు సింగిల్ సింగిల్ రోడ్స్ ఉన్నాయి. అలాంటప్పుడు ఎదుటగా వచ్చేటటువంటి బైక్ వాళ్ళు కానీ ఆటోలు వాళ్ళు కానీ వచ్చినప్పుడు వాళ్ళకంటే ఎక్కువగా జాగ్రత్త మనం తీసుకోవాలి. ఎందుకంటారు, మన బస్సులో నాలుగు సంవత్సరాల పిల్లల నుంచి ఎల్కేజీ పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల వరకు ఉంటున్నారు. అంతా చిన్నపిల్లలు, దాదాపు నలభై యాభై మంది బ బస్సులో ప్రతి బస్సులోనూ నలభై యాభై మంది పిల్లలు ఉంటున్నారు. అలాంటి సందర్భాల్లో మనం ఎదుటివారి కంటే కూడా డ్రైవర్లుగా మన బాధ్యత స్కూలు యాజమాన్యానికి కానీ డ్రైవర్లకు కానీ ఎక్కువ బాధ్యత ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. నేను సుమారు మీ అందరికీ తెలిసి ఉంటుంది, థర్టీ ఎయిట్ ఇయర్స్ ఫస్ట్ విసన్నపేటలో స్కూల్ బస్సు స్టార్ట్ చేసింది, స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసింది మా విద్యా సంస్థే. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో నేను నాలుగు సార్లు ఇబ్బంది పడ్డాం. రెండు సార్లు ఇట్లానే బస్సు సైడ్ కాలువలోకి వెళ్ళటం, ఒకసారి డ్రైవర్ పక్కన ఉన్నటువంటి పాప గతుకుల్లో నుంచి డివైడర్ మీద పడి చనిపోవటం జరిగింది. ఆ టైంలో నేను నాలుగు సంవత్సరాలు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయా. అంటే అండర్ గ్రౌండ్ కంటే కేసుల గురించి దాని గురించి కాదు, అదే అది ధైర్యంగానే తల్లిదండ్రులకి వెళ్ళాము, తల్లిదండ్రుల కాడికి వెళ్ళాము, ఆ బాధలు పడ్డాము, వాళ్ళు తిట్టిన తిట్లు తిట్టించుకున్నాము, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాము, అన్నీ ఇబ్బందులు పడ్డాము. దానికి ఆ బాధని తట్టుకోలేక నాలుగు సంవత్సరాల సంస్థకు దూరంగా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ నిదానంగా చాలామంది ఒక్కదాని గురించి చూస్తే మన సంస్థకు దాదాపు పదిహేను వందల మంది, మీ అందరికీ తెలుసు, మీ పిల్లల్ని తీసుకొస్తున్నారు. ఎటువంటి పేరెంట్స్ అంటే వాళ్ళు బాగా ఉన్నటువంటి ఆర్థికంగా బలపడినటువంటి పేరెంట్సా మీరు తీసుకొచ్చే పిల్లలు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు మన సంస్థల్లో చదువుకుంటున్నారా ఒకసారి ఆలోచించండి. ఆ వాళ్ళు కట్టే వ్యాన్ ఫీజులు కానీ ఈ మెయింటెనెన్స్ కానీ మీ అందరికీ తెలియదు ఏం కాదు. అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ దురదృష్టవశాత్తు జరిగే సంఘటనలు వేరు, కానీ మన అజాగ్రత్త వలన మొన్న జరిగిన విషయంలో డెఫినెట్గా మా అజాగ్రత్తే. మాకు తెలియకుండా డ్రైవరు హాల్టింగ్ డ్రైవర్ని పంపించడం, వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవటం వలన రోడ్డు మీద అది జరిగిందని నేను భావిస్తున్నాను. ఆ తప్పుకు మేము క్షమాపణలు కూడా చెప్తున్నాం అన్నమాట. ఇలాంటి సందర్భాలు రిపీట్ కాకూడదు, అది ఏ సంస్థ అయినప్పటికీ.
ఇవాళ మా మన నా సంస్థలో జరగచ్చు, రేపు ఇంకో పక్కన ఉన్న సంస్థలో జరగచ్చు, లేకపోతే పక్కన ఉన్నటువంటి విలే ఇతర విలేజెస్లో జరగచ్చు. ఏదైనప్పటికీ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ నాలుగు రోజులు ఐదు రోజులు ఇబ్బంది పడి బాధపడి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనటం కాదు. ప్రతిరోజు ప్రతి నిమిషం ఒకవేళ మేము మిమ్మల్ని తొందర పెట్టినప్పటికీ, ఏంటి మీరు లేటుగా వస్తున్నారు ఏంటి అన్నప్పటికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో దానికి రాజీ పడద్దు. మీరు సేఫ్టీని మాత్రమే ఫాలో అవ్వాలి. ఒక పావు గంట పాటు లేటుగా వచ్చినంత మాత్రంలో వాళ్ళకి నష్టం వచ్చేది ఏమి ఉండదు. అయితే ఒక పది నిమిషాలు ముందు బయలుదేరటం కానీ అలాంటి సందర్భాలు, ఎందుకంటే దాదాపు ఐదారు ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి, అన్ని బస్సులు వెళ్తున్నాయి, అన్ని ఊళ్ళకే వెళ్తున్నాయి. ఎవరిష్టం వచ్చింది వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ కానీ వాళ్ళకి ఇబ్బంది ఉంటే వేరే స్కూల్కి వెళ్ళిపోతారు. దానికి బా మేము బాధపడాల్సిన అవసరం లేదు, వారు కన్వీనియంట్ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి మీరు ఇప్పుడు స్పీడు అరవై కిలోమీటర్లకు ఏమో ఇది చేసినట్టు ఉంది. మేము ఇంకా తర్వాత కూడా మేము ఎంవీఐలకి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మేము వీళ్ళకి కూడా కంపెనీ వాళ్ళకి కూడా లెటర్ రాశాను నేను నిన్నే, అన్ని అశోక్ లేలాండ్ ఫిఫ్టీకి ఫార్టీకే ఇది చేయమని చెప్పి. అంత అంతటి చిన్న రోడ్లలో అరవై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చినా కానీ మీరు ఇప్పుడున్నటువంటి అదే పవర్ స్టీరింగ్ ఏదో అంటారు కదా, మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. మొన్న జరిగింది కేవలం అదే ఒకటి. పక్కనున్న ఆటోని తప్పించడానికి పక్కకి లాగాడు, మళ్ళీ ఎమ్మటే రోడ్డుకి ఎక్కిలేకపోయాడు. దారిలో పక్కనే కాలువ ఉండటం మూలాన, చిన్న రోడ్డు అవటం కాలువ ఉండటం మూలాన బండి పడిపోయింది. అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణాపాయం జరగలేదు కాబట్టి మేము ఊపిరి పీల్చుకున్నాం. అదే ప్రాణాపాయం జరుగుంటే నలభై యాభై మంది పిల్లలు లోపల ఉండుంటే ఎంతటి ప్రమాదం ఆలోచించండి. అది బండి ఎక్కిన ప్రతి డ్రైవరు కూడా మీరు ఎదట వచ్చిన దానికంటే కూడా మన లోపల ఉన్న ఆ చిన్న పిల్లలు వయసును దృష్టిలో పెట్టుకొని డ్రైవింగ్ చేయవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ, అన్ని పాఠశాలల డ్రైవర్లందరూ, ఈ బస్సు డ్రైవర్లుగా పనిచేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సహనంతో ఉండాలి. సెల్ ఫోన్ వాడకూడదు, డ్రింక్ చేయకూడదు. నేను బ్రీత్ అనలైజర్ కూడా మా మా స్కూల్కి బ్రీత్ అనలైజర్ కూడా తెప్పిస్తున్నా. రేపటి నుంచి కంపల్సరీగా బస్సు ఎక్కే ముందు అది టెస్ట్ చేసే పంపిస్తాం. అట్లానే నేను నర్సిరెడ్డి గారితో మాట్లాడాను, వెంకట్ గారితో మాట్లాడాను, వాళ్ళని కూడా చెప్పాను నేను బ్రీత్ అనలైజర్స్ తెప్పించండి అని చెప్పి. అంటే మీరేదో తప్పుడు మార్గంలో రన్ ఇది అవుతున్నారు కానీ మా జాగ్రత్తల్లో అందరం జాగ్రత్తగా ఉంటేనే అది సాధ్యపడుతుంది. అజాగ్రత్తగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాల వలన మీకు బాధ అనిపిస్తుంది, మాకు బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రులు అట్లా కోల్పోయిన తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం అన్నమాట. డబ్బులు పెడితే వచ్చేవి కావు కొన్ని. ఫైనాన్స్కి దానికి సంబంధం ఉంటుంది, మనోభావాలు వేరు, ఫైనాన్స్ వేరు. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఇప్పుడు సార్ కూడా దీనికి పాటించవలసినటువంటి, మేము యాజమాన్యంగా మేము పాటించవలసింది ఏంటి, డ్రైవర్లుగా మీరు పాటించవలసిన విషయాలు ఏంటి కొన్ని వారు మనకు తెలియజేస్తారు. తప్పనిసరిగా లైసెన్స్ లేక మేము ఒత్తిడి చేసినప్పటికీ హాల్టింగ్ కావచ్చు, ఒక రోజు రమ్మనొచ్చు, రెండు రోజులు రమ్మనొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మీరు డ్రైవింగ్ సీట్ ఎక్కొద్దు. దానివలన జరిగి ప్రమాదం జరిగినప్పుడు మీరు అనవసరంగా ఆరు నెలలు జైల్లో ఉండాల్సి వస్తుంది డెఫినెట్గా. ఒక ఆరు వందల రూపాయల కోసం మనం కక్కుర్తిపడి ఒక రోజు కోసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఏమవుతులే అని అనుకుంటే అదే మనకి ఏ ఏ చిన్న ఫాల్ట్ ఉంటుందో మన దగ్గర దానికే జరుగుతుంది. నాకు రెండు సార్లు జరిగింది అదే. పోయినసారి జరిగినప్పుడు ఇన్సూరెన్స్ ఒక్కరోజు డిలే అయింది ఇన్సూరెన్స్ కట్టడానికి, దానికి నష్టపరిహారంగా నేను పది లక్షలు నష్టపోయాను. అప్పుడు డబ్బుతో సమస్య కాదు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండడం అనేది పేపర్ల విషయంలో కానీ, మా యాజమాన్యం వాళ్ళు ట్యాక్సీలు చెల్లించేటప్పుడు కానీ, ఫిట్నెస్ కానీ, బళ్ళు సరిగా సరైనటువంటి పద్ధతుల్లో నడిపించుకోవాల్సిన బాధ్యత మాది. డ్రైవర్గా రోడ్డు మీదకి మీరు వెళ్ళినప్పుడు మీ బాధ్యత మీరు తెలుసుకోవాల్సిన. అట్లానే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా ఎవరు కూడా ఒకవేళ మేము ఆఫర్ చేసినప్పటికీ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు మీరు డ్రైవింగ్ సీట్ స్కూల్ బస్సు దాన్ని తోలటానికి మీరు ఒప్పుకోవద్దు అసలు ఎట్టి పరిస్థితుల్లో. అది చాలా అఫెన్స్. అది సెక్షన్స్ ఇదయ్యి మనం కోర్టుకు వెళ్ళటం జరిగితే మీరు దాని మీద చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కోర్టు చుట్టూతా తిరగాలి, తర్వాత పనిష్మెంట్ వస్తుంది. ఇవన్నీ తాత్కాలికమైనటువంటి చిన్న డబ్బు కోసం మనం కనుక చేస్తే జరిగిన ప్రమాదాలు జరిగినప్పుడు మనకు చెప్పి రావు. ఏ నిమిషంలో ఎప్పుడైనా ఈ ప్రతి నిమిషం జాగ్రత్త ఉండాల్సింది. సరే, ఇప్పటికే నేను సమయం ఎక్కువగా తీసుకున్నాను. మీ అందరికీ కూడా నా ఈ నాలుగు మాటలు విన్నందుకు డ్రైవర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్ని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించాలని కోరుతున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మొహమ్మద్ అలీ. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, విజయవాడ నుంచి వచ్చాను. జనరల్గా మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడుకునే ముందు ఒక్కసారి యాక్సిడెంట్ల గురించి ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉన్నాయి, ఇండియా వ్యాప్తంగా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ప్రపంచం మొత్తంలో నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. నూట తొంభై ఐదు దేశాల్లో ర్యాంకింగ్ ఇస్తారు ప్రతి సంవత్సరం. అంటే ఏ దేశంలో ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యాయి, ఏ దేశంలో ఎక్కువ మంది యాక్సిడెంట్లో చనిపోయారు అన్న ర్యాంకింగ్ చూస్తే ప్రపంచం మొత్తంలో యాక్సిడెంట్లో కానీ యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళలో కూడా ఇండియా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన ఇండియా అనేది ఫస్ట్ ప్లేస్లో, నూట తొంభై ఐదు దేశాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది.